నమస్కారం, welcome to plus TV. నేను సహస్ర. గత 2 రోజుల క్రితం హైదరాబాద్లో ఓఆర్ఆర్ దగ్గర నానక్రామ్గూడ వెళ్ళే దారిలో సైకిల్ ట్రాక్ అనేది మీరు గమనించే ఉంటారు. అయితే ఈ సైకిల్ ట్రాక్ వల్ల చాలా ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పి ఆ సైకిల్ ట్రాక్ని మొత్తం కూలగొట్టడం జరిగింది ఇప్పుడున్నటువంటి జిహెచ్ఎంసీ అధికారులు. అయితే దీనికి అసలు కారణాలు ఇవి కాదు, కావాలని నమూనాలను మార్చడానికి కేసీఆర్ ఏవైతే చేశారో ఆ నమూనాన్ని తీసి పడేయడానికి కాంగ్రెస్ పూనుకుందని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. మరి ఇది నిజంగానే ట్రాఫిక్ జామా లేకపోతే ఇంకేదైనా ఇతర ఇష్యూలు ఉన్నాయా? వీటి మీద మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, చార్మినార్ ఉపాధ్యక్షురాలు అయినటువంటి గుంటి మంజులారాణి గారు. ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
సో చెప్పండి, ఈ సైకిల్ ట్రాక్ ఇష్యూ మీద చాలామంది సైకిల్ చేసే వాళ్ళంతా కూడా ధర్నా చేయడం జరుగుతుంది, డిమాండ్ చేస్తున్నారు, మా సైకిల్ ట్రాక్ మాకు కావాలి, అసలు అలా ఎలా కూల్చేస్తారని వాళ్ళంతా కూడా దీని గురించి ప్రొటెక్ట్ చేస్తున్నారు. అంటే ఈ సైకిల్ ట్రాక్ నిజంగా అక్కడ ఉండడం వల్ల ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులు అయితే దాన్ని తొలగించడం జరిగింది. అసలు కేసీఆర్ ఎందుకు అంత ఇబ్బందులు కలిగే విధంగా, ట్రాఫిక్ అయ్యే విధంగా అంత పొడవుగా, దాదాపు 23 కిలోమీటర్లు అనుకుంటా, అంత పొడవుగా ఎందుకు ట్రాక్ని కట్టించడం జరిగింది అక్కడ?
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి చెప్పాలంటే రేవంత్ రెడ్డి ఒక గుంపు మేస్త్రి. ఆయన ఫస్ట్ మన ముఖ్యమంత్రి అయ్యే ముందు ఆయన ఉండేదే గుంపు మేస్త్రి. ఆయనకు కేసీఆర్ ఆనవాళ్ళు ఎక్కడ ఉండొద్దు అనేది ఒకటి గట్టి మా నిర్ణయం ఒకటి తీసుకున్నాడు ఆయన. ఎట్లయితే ముఖ్యమంత్రి పదవి కోసం ఎట్లయినా ప్రమాణ స్వీకారం చేసిండో అట్లనే ఈ కేసీఆర్ ఆనవాళ్ళు తీసేస్తా, కేసీఆర్ ఆనవాళ్ళు తీసేస్తా అనేది ఒకటి పెట్టుకోండు. హైడ్రా వచ్చింది. హైడ్రా గత 4-5 నెలల నుంచి మీరు వింటున్నట్టున్నారు. ఇది సైకిల్ ట్రాక్ అయితే ఈ నిన్న మొన్న అయితే చేసిండు. 7,000 మందిని రోడ్డుకు తీసుకొని వచ్చిండు రేవంత్ రెడ్డి హైడ్రా మీద. మూసీ సుందరీకరణ అని చెప్పేసి హైడ్రా అదేం చేసింది? ఇది ట్రాఫిక్, ఇది ట్రాఫిక్ దీంతో మళ్ళీ హైడ్రా ఎందుకు చేస్తున్నాడు?
అంటే ఇప్పుడు హైదరాబాద్లో కూడా చాలా నష్టం జరుగుతుందండి. ఎఫ్టీఎల్ జోన్ పరిధిలో ఉన్నటువంటి ఇళ్ళ వల్ల ఫ్యూచర్లో అంటే వాతావరణ సమస్యలు కానీ, లేదంటే ఉండండి కాదు,
ఇది ఎవరి హయాంలో వచ్చింది? ఎవరి హయాంలో వచ్చింది? 50 సంవత్సరాల కింద బాపు
వర్షం పడడం వల్ల మొత్తం బ్లాక్ అయ్యి హైదరాబాద్ నష్టం కలుగుతుంది కాబట్టి హైదరాబాద్ తీసుకొచ్చారు.
హైదరాబాద్ ఈరోజు నంబర్ 1లో ఉందమ్మా. ఈరోజు 50 సంవత్సరాల కింద ఇచ్చిందే కాంగ్రెస్ హయాంలో. అవన్నీ ఆ ఇండ్లు కూడా కట్టుకునేవి కూడా కాంగ్రెస్ హయాంలో. గత 10 సంవత్సరాల నుంచి బాపు కేసీఆర్ వచ్చిండ్రు. కేసీఆర్ వచ్చిన తర్వాత ఆయనకు ఒక్కటే ఏంటంటే ఒక సుందరీకరణ అని చెప్పేసి హైడ్రా, నేను కూల్చివేతల గురించి మాట్లాడుతున్నాను. ఆయన మైండ్లో ఏంటంటే అంటే అంటారు కదా, ఎట్లయితే బాగా ప్రజలు అందరేమో సంతోషంగా ఉండాలంటారు, ఈయననేమో ఎప్పుడు ప్రజలను బాధ పెడితే కేసీఆర్ బాధపడతాడు. ఆయన కేసీఆర్ బాధపడాలంటే ప్రజలను బాధ పెట్టాలి. ఇప్పుడు కేసీఆర్ కట్టిన కూలగొడితే ఆయన అంటారు కదా, పైచాచికంగా ఒకటి చేస్తున్నాడు. ఎందుకంటే అది కట్టిండు, ఇది కట్టిండు, అది ఉన్నది, ఇది ఉన్నది, బిఆర్ అంబేద్కర్ భవన్, అంబేద్కర్ విగ్రహం ఉంది, అది కూలగొడతాడా? అది కూడా మధ్యలో ఉన్నది కదా, ట్రాఫిక్ ఆంక్షల మధ్యలో ఉన్నది అది.
అంటే అది కూడా కూలగొడతాడు అంటున్నారా?
నడి ఆయన మధ్య ఆయన అదేంటంటే అది కూడా గులగొడుతుండొచ్చు. మళ్ళీ ఆడు పిచ్చోడాడు అని ఆడు ఏం చేస్తాడో అని ఎవరికి తెలియదు. ఆడు అది కూడా గులగొట్టొచ్చు. ఇప్పుడు సెక్రటరీలో కూర్చుంటుండు, అది కూడా కేసీఆర్ కట్టిండి, అది కూడా మధ్యలో ఉన్నది కదా, నడి బొడ్డులు ఉన్నది అది. దానికి కూడా ట్రాఫిక్ అంటే ఈయన పోవడానికి రావడానికి ట్రాఫిక్. అది 23 కిలోమీటర్లు కట్టిండమ్మా. అది సోలార్ సిస్టమ్ పెట్టి కట్టిండ్రు. ఎందుకంటే ఇప్పుడు ఓఆర్ఆర్ అక్కడ ఒకప్పుడు అడవి, హైదరాబాద్ తెలంగాణ 10 సంవత్సరాల కింద సంగతి చెప్తున్నా, ఓఆర్ఆర్ సైడ్ అడవి, అది ఒక అడవి. అట్లాంటి దాన్ని ఒక రేంజ్లో ఒక ప్రపంచాన్ని సృష్టించిండు బాపు కేసీఆర్. అక్కడ ఒకటి అప్పుడు అసలు తీసుకునే వాళ్ళు లేకుండే. ఇప్పుడు అదే కోకాపేట్ ఓఆర్ఆర్ అక్కడ సైడ్ కొండాపూర్ అక్కడ సైడ్ అంతా ఒక్క ఎకరం 100 కోట్లకు తీసుకొని వచ్చిండు బాపు కేసీఆర్. అవన్నీ తీసేస్తే
అది కూడా ఒక పెద్ద స్కామ్, గ్యాంబ్లింగ్ అని అంటున్నారు కదండి.
అన్ని ప్రతిదీ స్కామే అంటాడు ఆడు. ఆడిప్పుడు ఏదంటే అది స్కామే. ఆడు దిగినాక అన్ని స్కామ్లు ఏం స్కామ్లు వెళ్తున్నాయో మేము కూడా తీయొచ్చు. అప్పుడు మేము కూడా స్కామ్లే తీస్తాం. ఇప్పుడు 23 కిలోమీటర్లు ఎంత కష్టపడి ఇప్పుడు ఒక హైదరాబాద్కి వస్తే పెద్ద పెద్ద వివిఐపీస్ వస్తుండే, మంచి మంచి వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ ఎట్లా ఉన్నది హైదరాబాదు గత 10 సంవత్సరాల కింద సెలబ్రిటీలు అన్నారమ్మా. ఇదే రజనీకాంత్, పెద్ద పెద్ద హీరోలు హీరోయిన్లు, సల్మాన్ ఖాన్ ఎంతోమంది హైదరాబాద్కి వస్తే మేము వచ్చింది హైదరాబాద్కేనా అని అది మనం ఏమంటారు బ్రిడ్జ్ కట్టింది కదా, ఆ బ్రిడ్జ్ను మళ్ళీ అంటే కేబుల్ బ్రిడ్జ్,
కేబుల్ బ్రిడ్జ్ దుర్గం చెరువు దగ్గర.
దుర్గం, అది కూడా తీసేస్తాడా? ఎన్ని తీసేస్తావు?
అంటే ప్రజలకి ఇబ్బంది కలిగేవైతే తీయడం జరుగుతుంది కదండి.
అది ఇది ఈ ప్రజలకు ఇబ్బంది కలిగేది హైడ్రా, ప్రజలకు కలిగేది ఇబ్బంది హైడ్రా. హైడ్రా ఎట్లా తీస్తున్నావు? ప్రజల గురించి మాట్లాడుతుండ వాడు, చెప్పుతో కొడుతున్నారు. ఇప్పుడు ప్రజలు కొడతారంట, దొరకమని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి ఎక్కడికి వస్తాడో అక్కడ పోయి కొడతామంటున్నారు. ప్రజలకు ఇబ్బంది అయ్యే మాట కాదు, కేసీఆర్కి ఇబ్బంది, 4 కోట్ల ప్రజలను ఇబ్బంది పెడుతుండు రేవంత్ రెడ్డి. 23 కిలోమీటర్లమ్మా అది సోలార్. అది దాన్ని చూస్తే మనం ఎక్కడనో లండన్లోనో ఎక్కడనో ఇంకొకటి ప్రపంచవ్యాప్తంగా చైనాలో, దాని తర్వాత మన దగ్గరనే ఉన్నది. తెలుసా మీకు అది? వీనికి తెలుసా? గుంపు మేస్త్రికి చైనాకు పోయేసి వచ్చింది కదా, చైనాలో ఉన్నది అది. అక్కడ చూసే ఇక్కడ కట్టించిండ్రు. ఇక్కడ 23 కిలోమీటర్ల సోలార్ది ఎక్కడ ఓఆర్ దాని మీద ఎక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందమ్మా? అక్కడ 4 రోడ్లు, 4 హైవేలు ఉన్నాయి, అక్కడ బ్రిడ్జిలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందంట? వీడు పోవడానికి రావడానికి ఏమన్నా అంటే వీని అన్నదమ్ములకు అక్కడ భూములు ఉన్నట్టున్నాయి. కొండాల రెడ్డి, తిరుపతి రెడ్డి, 7 మంది అన్నదమ్ములు ఉన్నారు అక్కడ. అన్ని భూములు మొత్తం వీళ్ళే స్వాహా చేస్తున్నారు. అందుకే అది అడ్డం వస్తున్నట్టుంది, దాన్ని తీసి పారేసి.
అంటే కాదండి, ఇప్పుడు హైడ్రా విషయం మీరు సరే ఓకే, సుందరీకరణ ఏదైతే ఉందో మూసీ నదిని దానికి
ఇప్పుడు ఇది సుందరి మూసికి తీస్తున్నాడు అమ్మ. దీనికి ఏమైంది? ఇది మూసిలాగా కనిపిస్తుంది వానికి. సైకిల్ది పిల్లలు పోయేది, మార్నింగ్ వాకింగ్, బయటకు నుంచి వచ్చిన వాళ్ళైనా మనం పోయే వెహికల్స్కు అడ్డు రాకుండా పక్కకించి పోయేది ఇది. సైకిళ్ళు కూడా పోతారు, జనాలు కూడా మార్నింగ్ పూట వాకింగ్ చేస్తారు. దాన్ని ఎంత మంచిగా కట్టించిందమ్మా ఒకసారి వానికి. ఇవన్నీ మంచిగా ఉన్నాయి, అన్నీ మొత్తం నాశనం చేయడానికే హైదరాబాద్ను దెబ్బ తీయడానికే రేవంత్ రెడ్డికి ఇవన్నీ మూలంగా. ఎందుకంటే ఎక్కడ ఏమున్నా కానీ దాన్ని సర్వనాశనం. ఇది సుందరీకంగానే ఉంది, మూసీలాగా లేదు కదా, దీని ఎందుకు గులగొడుతున్నాడు? దీని ఎందుకు ఒక అంటారు కదా మైండ్ మొత్తం పిచ్చి. ఎక్కడైతే కేసు ఇప్పుడు సెక్రటరీ గులగొట్టమని చెప్పండి, నడిబొడ్డునున్నారు కదా, అంబేద్కర్ని తీయమని చెప్పండి, అంబేద్కర్ కూడా మధ్యలోనే ఉన్నాడు కదా, అక్కడ కూడా ట్యాంక్ బండ్ దగ్గరనే కదా, అది కూడా చాలా ట్రాఫిక్ జామ్ అయిపోతుంటుంది. మళ్ళీ ఈయన పోతుంటే చేస్తుంటే ఎన్నో ఉన్నాయి అట్లా నడి బొట్టులో ఎన్నో ఉన్నాయి, తీసేయమని చెప్పండి. గత ప్రభుత్వం చేసినాయని తీయాలనుకుంటుండు కదా, తీయమని చెప్పండి. మనకి దమ్ముంటే అది తీయమని చెప్పండి. ఇక్కడ ల్యాండ్స్ అన్నీ వీళ్ళకు డిస్టర్బెన్స్ అవుతుంది, ఆ 23 కిలోమీటర్లు పోతుంది కాబట్టి డిస్టర్బ్ అవుతుంది కాబట్టి దీన్ని తీసేసింది.
అంటే ఇప్పుడు వీళ్ళకి కోకాపేట్కి ఏదైతే మీరు అన్నట్టు రేటు పెరిగిందో ఆ రేటు పెరగకుండా ఆపడానికి, అక్కడ ఏమైనా ఇష్యూస్ రావడానికి ఇది ఒక మెయిన్ రీజన్ కాబట్టి అందుకే తీయడం జరిగింది.
అంతే కదా, అక్కడ రేట్స్ పడిపోతాయి, రేట్స్ పడిపోతాయి. రేటు పడిపోయిందంటే ఆంధ్రాకు పంపించాలి. ఈ గుంపు మేస్త్రి మాట్లాడుకుంటే ఆంధ్రాకు పంపించడానికి వచ్చిన పెద్ద పెద్ద కంపెనీలన్నీ చంద్రబాబు నాయుడుకు పోవాలి, అక్కడ పోవాలంటే ఇక్కడ దిగిపోవాలి.
అంటే ఫ్యూచర్ సిటీని డెవలప్ చేసుకోవడానికి దారి మళ్ళిస్తున్నారంటారా?
ఫ్యూచర్ సిటీ అమరావతిని డెవలప్మెంట్ చేయడానికే రేవంత్ రెడ్డి హైదరాబాద్ను మొత్తం దిగజారిన పనులు అన్నీ చేస్తున్నాడు, ఏ కంపెనీ రాకుండా చేస్తున్నాడు.
దావోస్కి వెళ్ళి లక్షల కోట్లు పెట్టుబడి తీసుకురావడం జరిగింది కదండి.
దావోస్కించి లక్షల కోట్లు ఎడికేం తెచ్చిండమ్మా, ఎవరికి చూపిస్తున్నాడు? పేపర్ మాట ఒకటి మాటని. దావోస్ పోయిండే వాళ్ళ తమ్ముని కోసము, ఆయన వాళ్ళ తమ్మునికి ఇప్పించిండు. దావోస్ కోసం ఆయన పోయి ఏం చేస్తాడమ్మా? ఆయన ఇప్పటివరకు ఒక్క కంపెనీ తెచ్చింది చూపించమని చెప్పండి, ఒక కంపెనీలో ఒక 10 మందికి ఉద్యోగాలు ఇచ్చినా అని చూపించండి. అమరావతిని డెవలప్మెంట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, అంతే.
అంతే తప్ప ఇక్కడ హైదరాబాద్ని డెవలప్ చేసే పద్ధతి.
ఆ హైదరాబాద్ని ఎక్కడికక్కడ ఎకనామిక్లో కింద బారేసి అమరావతికి పంపిస్తున్నాడు, అమరావతికి పంపిస్తున్నాడు. ఇక్కడ నుంచి ఉన్న వాళ్ళను ఇక్కడ పెట్టుబడులు పెట్టకుండా పెద్ద పెద్ద కంపెనీలన్నీ అమరావతికి పోతుంది.
ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీ అని రాబోతుంది. ఇప్పుడు దాన్ని డెవలప్ అలానే
4 సిటీ లేదు, 0 సిటీ, 0 సిటీ, గాడిది గుడ్డు సిటీ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. 0 సిటీ రేవంత్ రెడ్డి చేస్తుండే అమరావతిని డెవలప్మెంట్, అమరావతిని డెవలప్మెంట్ చేయడానికే ఈరోజు రేవంత్ రెడ్డి 0 సిటీని చేస్తున్నాడు హైదరాబాద్ను. హైదరాబాద్ను 0 సిటీ చేస్తుండు. మళ్ళీ మా బీఆర్ఎస్ హయాంలోనే మళ్ళీ హైదరాబాద్ కాదు కదా, తెలంగాణ నంబర్ 1 చేసుకుంటాం. ఈరోజు తెలంగాణలో మొత్తం ఎకనామిక్ పడిపోయింది.
రైట్ అండి. సో తెలంగాణ మొత్తం ఎకనామికల్లీ దింపడానికే ఈ ప్రయత్నాలు చేస్తున్నారు అని అంటూ వీళ్ళు చెప్తున్నారు. సో ఈ ట్రాక్, సైకిల్ ట్రాక్ విషయంలో కూడా ఇదొక ఫస్ట్ స్టెప్. ఇలా సైకిల్ ట్రాక్ అయితేనేమి ఇంకా నెక్స్ట్ ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా ఆ నమూనాలను తీర్చేయడానికి, మొత్తం నాశనం చేయడానికి అయితే పూనుకున్నారు అంటున్నారు. మరి నిజంగానే ఈ విషయం మీద మనం కూడా ఆలోచించాలి. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి కాబట్టి అక్కడి వరకు వెళ్ళింది. అలా అని చెప్తే ఇక్కడ చాలా సెక్రటరీ ఉంది, అంబేద్కర్ ఉంది, వాటి జోలికి వెళ్ళలేదు కదా, అదే ఎందుకు వెళ్ళింది? నిజంగానే ట్రాఫిక్ సమస్య ఉండొచ్చేమో. మరి దీని గురించి మనం ఏం ఇంకా పూర్తిగా తెలియకుండా మాట్లాడకూడదు కాబట్టి కొన్ని రోజులైతే ఏ విషయాలు ఎక్కడ ఏంటి అనేది కూడా మనకు తెలుస్తుంది. సో ఇన్ కేస్ మీరు కనుక ఈ విషయంలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు, నిజంగా ఒకవేళ ట్రాఫిక్ సమస్య వల్ల సైకిల్ ట్రాక్ తీసేయడం కరెక్ట్ అనుకుంటే కింద కామెంట్ చేయండి, లేదు తీసేయడం తప్పు అనుకున్నా కూడా మీ అభిప్రాయం కూడా కింద కామెంట్ చేయండి. సో మరో అంశంతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి plus TV. Thank you ma'am.